గౌరీ, గౌరీ,
స్నానం చేస్తున్నానండి. అబ్బబ్బా, ఏమిటండి గడ్డం?
నీకేమిటా అడ్డం? అవునవును, నీకే కదా అడ్డం.
అందమైన ముఖానికి అడవిలాంటి గడ్డం ఏమిటండి? చక్కగా రోజు షేవ్ చేసుకోకూడదు?
రోజు సేవ అంటే వారానికి రెండు బ్లేడ్లు అనమాట. బ్లేడ్ ఖరీదు అర్ధ రూపాయి, అంటే నెలకి నాలుగు రూపాయలు. ఈ లెక్కన ఖర్చులు పెంచుకుంటూ పోతే మన పని షేవే.
పూలండి అమ్మాయి గారు, రెండు మూరలు ఇవ్వు.
పూలెందుకు?
అదేమిటండి తల్లో పెట్టుకోవడానికి?
వాడిపోయే పూల ఖర్చు పెట్టడం దండగా. నువ్వు వెళ్ళమ్మా,
ఇదిగో అమ్మాయి, ఇలా రా. నాకు పది మూరలు ఇవ్వు, డబ్బులు రేపిస్తాలే.
అలాగేనండి.
వాకిట్లోకి ఏదొచ్చినా బతకనివ్వదు.
పువ్వుల్లో పైసలు కనపడుతుంటాయి మీ ఆయనకి. చూడు, ప్రతిదానికి నువ్వు ఇలా సర్దుకుపోతూ ఉంటే జీవితాంతం తల వంచుకోవాల్సిందే. కొన్నిటిని ఎదిరించి సాధించుకోవాలి, కొన్నిటికి తల వంచుకొని సర్దుకుపోవాలి.
వద్దక్క, ఆయన ఏమన్నా అనుకుంటారు.
ఓసే పిచ్చిదానా, పగలంతా కష్టపడి మొగుడు ఇంటికి వచ్చేసరికి తల నిండా పువ్వులు పెట్టుకొని వాకిట్లో పెళ్ళాం చిరునవ్వుతో ఎదురు చూస్తే ఎలాంటి మగాడైనా పిల్లి మొగ్గలెయ్యాల్సిందే.
ఆగోయ్, ఆగో. అబ్బా,
పూలు వద్దన్నారుగా,
అప్పుడేదో అన్నాను లేవాయి తెలియక. ఇప్పుడు ఈ పూలు పెట్టుకుంటే నువ్వు ఎలా ఉన్నావో తెలుసా?
ఎలా ఉన్నాను?
అందమైన అప్సరసలాగా, గగనసీమ నుండి దిగి వచ్చిన గంధర్వకన్యలాగా.
ఆపండి, కవిత్వానికి ఏమీ లోట్లేదు.
కవిత్వం ఏమిటి, ఓ పాట పాడేస్తాను.
చీటీ పాట
ఛ, బ్యూటీ పాటే.
ఇక ఇంట్లో పాడుకోవాల్సింది.
ఏం బయట పాడలేను అనుకున్నావా? కమాన్.
అబ్బా, ఏమిటండి డొక్కు సైకిల్? నేను చక్కగా ఆటోలో వెళ్తామండి.
పద ఇంట్లోకి.
సరే పదండి.
రా.
పువ్వులు ఖర్చా?
కాదు ఆదాయం. అవి ఊరికి వస్తున్నాయా?
అందుకని పువ్వులు కొని పెట్టుకోవడం కూడా తప్ప?
అనవసరం అంటాను. ఏ పూలు లేకపోతే నిద్ర పెడతా అన్నవారు కదా.
అవునులే, ఇంతకంటే మట్టి బుర్రలో ఇంకేం తోస్తుంది? చూడు, ఆడదాని పెదవు మీద నవ్వైనా తల్లో పువ్వులైనా భర్త కోసమే. ఆ పువ్వులనే భర్త అనురాగాన్ని చూస్తుంది భార్య. తను అలంకరించుకునేది, తను అందంగా ఉండాలనుకునేది ఆ భర్త సంతోషం కోసమే. భార్య అలంకారాలకు ఖర్చవుతుంది అనుకునే మగాడు తన సుఖాన్ని సంతోషాన్ని చేతులారా పాడు చేసుకునే మూర్ఖుడు.
అంటే నెలకి ఎంత అవుతుందంటారు?
ఆ మహా అవుతే పది రూపాయలు అవుతుంది.
సరే.
గురునాథం గారు, గురునాథం గారు, ఏముండ ఆగండి.
బా ఊరుకోండి. ఇప్పటికే ఇంటి ఓనరు అరవై సార్లు వచ్చెళ్ళాడు.
నాకు చెవుడు లేదు, ఆయన ఓనర్ కాదు వానరుడు.
ఆయన ఎందుకు తిడతారు? తప్పు మందైనప్పుడు ఒకటా రెండా మూడు నెలలు ఇంటి బాకీ ఉంటే ఎవడు ఊరుకుంటాడు?
ఊరుకోకపోతే ఊరేసుకుంటాడు లేవే.
ఆ చెప్పాళ్లే, ఇంటి సామాన్లు బయట పడేస్తాడంట.
<laughs> అదంత ఈజీ కాదే. పాత ఓనర్కి పది నెలల అద్దె బాకీ పడ్డాం. ఆ ఓనరు ఈ ఓనర్ దగ్గరికి వచ్చి అద్దె అడ్వాన్స్ కట్టి పాలు పొంగించి బాబు దయచేయండి అన్న తర్వాత కదా మనం ఇంటికి వచ్చాం. అలాగే ఈ ఓనరు ఇంకొక ఓనర్ దగ్గరికి వెళ్ళి అద్దె అడ్వాన్స్ కట్టి పాలు పొంగించి తండ్రో ఇక ఖాళీ చేయి అన్న తర్వాత కదా మనం ఖాళీ చేయడం. So that is my plan.
నీ ప్లాన్ ఎల్లకాలం సాగుతుందని అనుకుంటున్నారేంటి?
గురునాథం గారు,
పెద్ద అదిగా మామగారు వచ్చారు, వెళ్ళండి.
ఓరే నాయనో, ఇదిగో నువ్వు వెళ్ళి చెప్పవే, నువ్వు వెళ్ళి.
ఏ ఏ నేను చెప్పను, మీరే చెప్పండి.
అబ్బాబాబా చెప్పడం వేరు చేయడం వేరే. ఇదిగో నువ్వు వెళ్ళి చెప్పు. ఇదిగో నేను లేనని అబద్ధం చెప్పి లబలబలబా కొట్టుకుంటూ పోతాడు.
లబ లబ లబ, దీనికేం తక్కువ లేదు, మాట మాటే.
లేరా
బాబాయ్ గారా, రండి రండి.
వరసలొద్దు తల్లి. ఏడమ్మా మీ ఇంటాయన?
వారు వారు బజార్కి వెళ్ళారండి.
బజార్ వెళ్ళాడా బందర్ వెళ్ళాడా? ఎప్పుడొచ్చినా ఇంట్లో ఉండలేటమ్మా. వాటం చూస్తుంటే కావాలనే తప్పించుకు తిరుగుతున్నట్టుందే. చూస్తా చూస్తా ఎన్నాళ్ళు ఎలా తప్పించుకు తిరుగుతాడు నేను చూస్తా.
నడక బాగానే ఉందిలేండి. చూసారుగా ఏమన్నాడా?
వరద, అరిచే కుక్క కరవదు, అది అంతే.
అదంతే.
ఎందుకంటే
తీయండి చెయ్యి, సిగ్గు లేకపోతే సరే.
తీయండి చెయ్యి, సిగ్గు లేకపోతే సరి.
బా, ఏమిటా కిటకిటలు?
అయ్యయ్యో, కిటకిటలు కాదండి, లేవండి. ఏమిటండి ఈ చెరువులు?
అదేమిటి అంత పెద్ద షాక్ ఇచ్చావు, అదొకటే ఉన్నట్టు. ఇదిగో ఇవన్నీ అవే.
ఇన్ని చెరువులా? నేను చూడలేదు. ఇవన్నీ ఎప్పుడు కుట్టారు?
ఇవి డిజైన్ లాగా ఉన్నాయి కదా, అది కూడా అంతే, కుట్టేస్తే డిజైన్ లాగానే ఉంటుంది.
అంత కర్మ మీకేం పట్టిందండి? తీసి పారేయండి, కొత్తది కొనుక్కుందాం.
తీసి పారేయాలా? అదిగో ఆ టాటా బిర్లా మాటలే వద్దన్నాను. చూస్తూ ఉండు, ఈ షర్ట్ ఇలాగే రెండేళ్ళు దొరుకుతాను.
తొడుగుతారు తొడుగుతారు, సంపాదించడమే కాదు అనుభవించడం కూడా తెలియాలి.
నాకు బాగా తెలుసు. రేపు పొద్దున సూది దారం తీసుకుని ఈ షర్ట్ కుట్టాయి. గౌ గౌరీ, ఇంటి అద్దె వంద రూపాయలు, పాలు ముప్పై, బియ్యం డెబ్భై, కట్టే పుల్లలు. గౌరీ, ఏమిటి పొగ?
అబ్బబ్బా, ఒకటే యాతనగా ఉందండి, కట్టెలు మండటం లేదు.
కట్టె పుల్లలు మండకపోవడం ఏమిటో? చేత కాకపోతే సరి.
ఏమండి, మనం స్టవ్ కొనుక్కుంటే బాగుంటుందండి.
ఇంకా నయం, ప్రెషర్ కుక్కరు కాల్ గ్యాస్ అవసరం లేదు.
కొనకూడదని గాని అసలు మా నాన్నే కొనిచ్చేవాడు.
ఆహా, ఎందుకు మానేసేట?
మీదంతా ఆయనకు పోతుందని.
ఏమిటి పోయేది బూడిదా? పద పద, నేను చెప్తాను కదా. కూర్చో. బా, ఏమిటి నవ్వుతున్నావు?
బాగానే నేర్చుకున్నారు.
ఏమిటి ఊదటమా? కూర్చో చెప్తాను. ఇదిగో ఇలా ఇలాగే వదాలి.
అక్కడ ఓదరం అలా ఉంచండి, ఇక్కడ నొక్కేస్తున్నారు.
లెసను లెసను.
గౌరీ, ఆ గౌరీ, కాస్త కందిపప్పు ఉంటే తీసుకురామ్మా.
ఇదెప్పటి నుంచి నా నాయన? దీనికోసారి బుద్ధి చెప్పాలి.
వంట అయిందా?
లేదక్కా, ఆ పొయ్యి మండి చావడం లేదు.
మీ ఆయన ఎక్కడా?
పొయ్యొత్తున్నారు.
వస్తున్నాడు, రోగం అట్టే కుదరని.
ఆహా, మొత్తానికి ఎలాగైతేనే పొయ్యి బాగానే మండుతుంది.
పొయ్యి కాదు, కాల్ గ్యాస్ పొయ్యిలా నా ఒళ్ళు మండిపోతుంది. ఎన్నోసారి కాదు పప్పులు ఇవ్వటం.
పొయ్యి మండకపోవడమా? ఇదే మొదటిసారండి.
ఇప్పుడు ఇస్తే ఇచ్చావు కానీ మరెప్పుడు ఇవ్వకు.
అదేమిటండి, ఇరుగు పొరుగు వాళ్ళం ఇచ్చిపుచ్చుకోపోతే ఎలా?
ఇచ్చి పుచ్చుకోవటమా? ఆ సంసారం పంచర్ పడిన సైకిల్ ట్యూబ్ లాంటిది, ఇవ్వటమే, పుచ్చుకోవడం లేదు. అర్థమైందా?
సరే.
మరెప్పుడు ఇవ్వకు.
అమ్మా అమ్మా అమ్మా.
అమ్మగారు,
ఏమిటి?
చలికి చచ్చిపోతున్నానమ్మా. అయ్యగారిది ఏదైనా పాల చొక్కా ఉంటే ఇప్పించండి అమ్మా.
ఉండిస్తాను.
నమస్కారం అమ్మా.
రై ఇలా రా, రా చేజాపు.
అయ్య బాబాయ్, పావలే. ఏంటి బాబు?
అర్ధ రూపాయి ఇస్తా నేను అడిగిన జవాబు చెప్తే.
ఏంటి బాబు?
ఈ చొక్కా ఎక్కడదరా?
ఇదే బాబు, చలికి చచ్చిపోతుంటే ఓ మాతల్లి దానం చేసింది బాబు.
దానం చేయడానికి అదెవరు, పుచ్చుకోవడానికి నువ్వెవరు? ఆ చొక్కా నాది.
ఇది మీదే బాబు, తెలియక వేసుకున్నాను బాబు. ఇది వేసుకున్న కాడి నుంచి ఎవరు బిచ్చం కూడా వేయలేదు బాబు. కావాలని తీసుకోండి.
చిచి నోర్మై.
రే బక్కోడా, టీ తాగుదు రా.
వస్తున్నా.
గౌరీ,
వచ్చారా?
చుట్టాలు వచ్చారట.
అవునండి, మా పండు బావయ్య వాళ్ళు విజయవాడ వెళుతూ నన్ను చూసిపోదామని వచ్చారు.
ఎన్నాళ్ళు ఉంటారట?
ఎన్నాళ్ళుంటారండి, ఏదో రెండు మూడు రోజులు ఉండి వెళ్తారు. వాళ్ళకు మాత్రం పనులుండవా ఏమిటి?
పనులున్న వాడైతే మధ్యలో ఇలా మధ్యలో వేరు.
వాళ్ళు భోంచేస్తున్నారు, వింటే ఏమైనా అనుకుంటారు. రండి,
భోజనమా? అప్పుడే మెక్కేయటం దాకా వచ్చిందనమాట. ఎలాగేం చేస్తున్నారు వీళ్ళు?
ఏమయ్యా శివరాం, బాగున్నావా?
బాగానే ఉన్నానండి మీరు వచ్చేంత వరకు.
ఎప్పుడో పెళ్లి పీటల మీద చూశాను నిన్ను.
ఆహా, నేను చూడలేదండి,
ఆ నీకు అమ్మాయిని చూడటమే సరిపోయే, మమ్మల్ని ఎక్కడ చూస్తా?
ఇప్పుడు చూస్తున్నాను కదండి.
చాలా చిక్కిపోయావు నాయనా.
తెల్లారింది మొదలు చీకటి పడే వరకు సైకిల్ ఎక్కి ఒకటే తిరగటం అయ్యే, కష్టం కదటే.
అవునండి, కష్టపడకుండా కూర్చుని తినే అదృష్టం అవకాశం అందరికీ ఉండద్దు.
మీరు స్నానానికి పదండి.
పోనాయనా, పాపం పొద్దున ఎప్పుడు తిన్నావో ఏమో.
పోయి స్నానం చేసిరా నాయనా, రెండు మెతుకులు తిందుగాని.
అలాగే అలాగే. వాళ్ళు తినగా మిగిలేవి ఆ రెండు మెతుకులే, అవే చెరోటి తిందాం.
పదండి.
చూడు శివరాం, నువ్వు ఆఫీసుకు బయలుదేరుతున్నట్టున్నావు. మేము పది గంటల బస్సుకే వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
అవునవును, పది గంటల బస్సుకే బయలుదేరండి.
చూడండి, రెండు రోజులు ఉండమంటేను.
అవతల వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నాయో ఏమిటో.
అవును నాయనా, నాట్లు రోజులు ఇక్కడే కూర్చుంటే.
ఒక్క రోజులో కొంప మునిగిపోతుంది ఏమిటి?
ఒక్కరోజే కొంప మునిగిపోతుంది. అవతల నాట్లు అయిపోతే పంటలు పండవు, పంటలు పండపోతే చాలా నష్టం. అందులో నాట్లు చాలా ముఖ్యం కదండి.
అవును నాయనా.
పోనీ నువ్వైనా ఉండత్తయ్యా.
నాకెలా కుదురుతుందమ్మా, నేను లేకపోతే మా ఇంట్లో చాలా ఇబ్బంది పడతారమ్మా.
అవునవును, ఆవిడ లేకపోతే ఇంట్లో చాలా ఇబ్బంది. ఇంట్లో ఇబ్బంది అయితే నాట్లకి ఇబ్బంది.
సరే, భోంచేసి వెళ్తురుగానిలే.
పర్వాలేదులే అమ్మా, అవతల మళ్ళీ బస్సు పోతుంది.
భోజనాల కోసం బస్సులు అవుతాయా? బస్సు తప్పిపోతే నాట్లకి ఇబ్బంది.
అమ్మాయిని తీసుకుని ఓసారి రా నాయనా, నాలుగు రోజులు ఉండిపోదురు గాని.
అలాగే అలాగే, పది గంటల బస్సుకే బయలుదేరండి, తప్పిపోతే మళ్ళీ నాట్లకి ఇబ్బంది.
రండి.
పదమ్మా.
I'm a watchman, I'm a watchman, I'm a watchman,
వాచి పెట్టుకున్న వాళ్ళంతా వాచి పని అయితే గోచి పెట్టుకున్న వాళ్ళంతా ఏమవుతారా?
watchman.
గోచిమెన్. ఏదో తెలివితేట నువ్వును.
ఏమండి, పిల్లల తలలన్నీ ఎలా పెరిగిపోయాయో చూసారా?
వాళ్ళ తలలే కాదు మెదడు కూడా పెరిగింది అనవసరంగా.
నేను ఒకటంటే మీరు ఒకటంటారేమిటండి? అర్జెంటుగా తీసుకెళ్ళి క్రాప్ వేయించండి.
నాన్న, నాకు స్టెప్ కటింగ్.
స్టెప్ కటింగా? నీకేం కావాలరా?
Hippie craft.
Hippie cutting. బాబు నీకు పిల్ల కటింగ్ కావాలా? నాకు ఒళ్ళు మండిందంటే వరుసగా గుండ్లు కొట్టిస్తాను.
ఏమిటి గుండు కొట్టిస్తారా? ఏ తండ్రి చచ్చాడు అనుకోవడానికా, లేకపోతే నీ ముండమేయడం సరదాగా ఉందా?
వరద అది కాదే, కాన్వెంట్ యూనిఫామ్ లాగా లెవెల్స్ కరెక్ట్ గా ఉంటాయి.
లెవెల్స్ కరెక్ట్ గా అంతగా కావాలనుకుంటే మీరు కొట్టించుకోండి గుండు,
ఎంత మాట పడితే అంత మాట నువ్వు అంటున్నావు అన్నమాట.
లేకపోతే గుండు కొడతానంటారేంటి?
ఏయ్, గర్వం ముందు పుట్టి తర్వాత నువ్వు పుట్టావే.
చెప్పకండి.
రే చూసారా మీ అమ్మ నన్ను గిల్లింది.
మీరు ఎవరు మాట్లాడతారు అనుకోండి.
స్టెప్ కటింగ్. పదండి రా, పదండి పదండి.
అసలు మనిషి అప్పెందుకు చేస్తాడండి?
వచ్చేది చాలక
కాదు, వచ్చింది సరిపెట్టుకోలేక.
సరిపెట్టుకోవాలని ప్రతివాడికి ఉంటుంది మిస్టర్ శివరాం, కానీ సాగద్దు.
అది మన చేతుల్లో ఉందండి.
అసలు ఈ కాలంలో అప్పు చేయని వాడు ఎవడైనా ఉంటే చెప్పండి, వాడు చెప్పు నా మెళ్ళో కట్టుకుంటాను.
నేనున్నాను కదా.
మిస్టర్ శివరాం, నిన్ను నేను మనిషిగా ట్రీట్ చేయడం లేదు. You are a great man.
అదిగో అదిగో, మళ్ళీ మాట మార్చొద్దు. నేనున్నాను కదా అని చెప్తున్నాను కదా.
ఇప్పుడు చెప్తారండి, రేపు పిల్లా పాప పుట్టి బాధ్యతలన్నీ పెరిగిన తర్వాత అప్పుడు చెప్పండి ఈ కథలు.
ఎంత పెరిగినా మీ అంత అడ్డగోలుగా మాత్రం కాదండి.
ఏమిటో అలా సిగ్గుపడిపోతున్నావు? అరే ఏమిటో చెప్పు. ఏమిటి? అరే
ఏమండి, ఓ చిన్న మంచం కొనండి.
ఎందుకు? మన ఇద్దరికి చాలుగా.
ముగ్గురికి చాలదుగా.
ముగ్గురా? మన ఇంటికి మళ్ళీ చుట్టాలు వస్తున్నారా?
అవును, శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయే చుట్టూ వస్తున్నాడు.
అంటే
దా తలంచండి.
వరద, ఒంటరిగా పోసుకుంటే రాదే నాకు ఈ సరదా.
సర్లే, కొత్తగా ఏదైనా చెప్పండి.
ఓ రోజు మనకు కొత్తే కదే.
అబ్బా చక్కెర పుడుతుంది. అరే ఊరుకోరే, నేను రుద్దుకుంటాను.
అరే అయ్యో, నేను తోతానండి.
అరే చక్కెర పుడుతుంది.
ఏమయ్యా శివరాం, నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావా లేక నీకేం దయ్యమైనా పట్టిందా? వరద, నాకేమీ అర్థం కావట్లేదే.
ఏమీ లేదండి, అలవాటు పడ్డ ప్రాణం కదా, పెళ్ళా గుర్తుకొచ్చి ఉంటుంది. తీయండి.
మిస్టర్ శివరాం, డబ్బులు ఎక్కడయ్యా?
డబ్బులా? డబ్బులతో పేకాటం నాకు ఇష్టం లేదండి.
అబ్బా, ఊరికే ఆడడం నాకు అలవాట్లేదే. అసలు డబ్బులు లేకుండా పేకాడడం పేకాటకే అవమానం. కావాలంటే you can ask any one.
కాలక్షేపం కోసమే కానీ అసలు పేకాటం నాకు ఇష్టం లేదండి. అదైనా ఈరోజు సెలవు కాబట్టి ఆడుతున్నాను.
ఈ రోజు ఆదివారం కదా, లవకుశ సినిమాకి వెళదామా?
ఆయన ఏమంటారు?
ఏమంటారు అడుగు.
నేను అడగను.
సర్లే, నేనే అడుగుతాను. ఏమండి, సినిమాకి వెళదామా?
ఇది కలయా నిజమా? సినిమా కడదామని ఆర్డర్ వేయడమే గాని పర్మిషన్ తీసుకోవడం ఇదేదో కొత్తగా ఉంది.
శివరామును కూడా రమ్మనండి, బాగుంటుంది.
సినిమాకే
అవును, లవకుశ.
లవకుశ, అబ్బా అది ఎంత గొప్ప సినిమా అనుకున్నావు. అందులో కీర్తిశేషులు మన ఘంటసాల గారి పాటలు పద్యాలు ఉన్నాయి చూశావు. ఇది మన ఆశ్రమంబు ఇతట వసియూపుము లోక పావని.
అబ్బబ్బబ్బబ్బా, ఆపుతారా మీ కచేరీ?
లవకుశ అంటే ఉద్రేకం ఆగడం లేదే.
అలాగే.
మిస్టర్ శివరాం, పదవయ్యా.
మేము రాము సార్.
నీ దుంపదేగా, తలుపు తడితే నీ తీసేదానిగా.
ఏదో పాట వినపడుతుంటాను.
కూర్చో.
ఏమిటో ఆట పాట దాకా వచ్చినట్టుందే.
ఏ పాటలైనా పొట్టకోసమేగా.
అవునవును, పొట్ట కోసం.
ఉండు, ఇప్పుడే వస్తా.
హాయ్, నమస్కారం అండి. బాగున్నారా?
నమస్కారం నమస్కారం. మొత్తానికి రాత్రి బౌళ్ళు బాగా కష్టపడుతున్నారన్నమాట.
అవునండి, రెండు రోజుల్లో ప్రోగ్రామ్ ఉంది, తప్పకుండా వస్తారు కదా?
ఎందుకు రాడు? ఊరికే వస్తుందంటే ముందు సీట్లో ముందుండని ఈయనగారే.
సరే వస్తాను.
అన్నట్టు మర్చిపోయాను, మీ ఆవిడని కూడా తీసుకురండి.
అయ్యో రామా, ఆవిడెక్కడుందే? ఈయనగారు పోరు పడలేక ఎప్పుడో పారిపోయింది.
ఎవరు చెప్పారు? గురునాథమేనా? ఏమండి, మీకేమన్నా కామన్ సెన్స్ ఉందా? ఆ బజార్దంతా నా విషయాలను చెప్తారా?
ఏ బజారు? ఎవరయ్యాది?
అదే పాత బస్ స్టాండ్ దగ్గర ఉందే నాగరత్నం.
ఆహా, నాగరత్నంతోనా? నేనెందుకు చెప్తానండి?
మీరు కాక ఎవరు చెప్తారండి? ఆ ఇంటికి వెళ్ళే వాళ్ళు నా విషయాలు తెలిసిన వాళ్ళు మీరు ఒక్కరే.
అరే నా మాట వినవయ్యా, నాకేం తెలియదు. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నీకంత నమ్మకం లేకపోతే నా భార్య మీద ఒట్టు.
ఆ ఒట్టేదో మీ మీదే వేసుకోండి. నా దగ్గర నంగనాచేలా మాట్లాడుతూ అడ్డమైన వాళ్ళ దగ్గరికి వెళతారా? సిగ్గు లేకపోతే సరే. నలుగురు పిల్లల కన్నా తర్వాత కూడా షోకలు రావాల్సి వచ్చిందా? ఉండండి, మీ పని చెప్తాను.
ఏమండి ఏమండి ఏమండి,
ఏ ఏమిటే నువ్వు అనేది?
ఏంటి ఏంటి
ఆ అడ్డమైన
ఆగండి ఆగండి, చెప్తాను,
చాలా ఊరుకోండి.
నేను ఎందుకు
ఆగండి.
మధ్యలో నువ్వేంటయ్యా?
వెళ్తాను అంటాను? నువ్వు ఉండవయ్యా,
మీరు పదండి చెప్తాను.
బజారండి, లోపలికి పోట్లాడుకోండి.
అసలే అనుమానం మనిషి, భలే ఫిట్టింగ్ పెట్టావే.
అరే వస్తారా రారా?
నువ్వు రా ముందు, దా చెప్తారా అసలు ఏం లేదు అనేది.
వెళ్ళండి చెప్తాను. ఏంటి ఏంటి చెప్పేది? చాలా నోరు మూసుకోండి.
నువ్వు రాబోయ్.
ఏమండి వరద గారు, పర్వాలేదండి, పొరపాటు చేస్తుంటారు, మీరు మరీ అంత సీరియస్గా తీసుకోకూడదు. వరద గారు
ఓ మీరా ఇంకా ఇక్కడే ఉన్నారేమండి?
ఏమిటి చాలా అందంగా రాజీ పడ్డట్టున్నారు?
చూడండి మిస్ శివరాం, భార్యాభర్తలు అన్న తర్వాత అనేక గొడవలు వస్తుంటాయి. కింద పడతాం, మీద పడతాం, కాటాడుకుంటాం, పోటాడుకుంటాం. Between wife and husband there must be some unity and understanding. అందుకే పెద్దవాళ్ళు అన్నారు, గృహమే కదా స్వర్గసీమ. నీ ప్రాప్తం ఇంతేనా, నీ జన్మంతా అంతే. You have no understanding.
బజారు.
హాయ్
ఆ?
అమ్మా, ఏమైందమ్మా?
శివరాం పచ్చ నోటు ఇచ్చేసరికి అది చూడగానే మైకి వచ్చింది అమ్మా.
ఇప్పుడేం చూసావు, ఇంకా ముందు ముందు చాలా చూస్తావు.
మా నాయనే మా నాయనే, నీలాంటి వాళ్ళలో ఇలాంటి మార్పు కోసే చూస్తున్నాను నాయన.
Come on.
ఎక్కడికో లేచావు? నీకు చెప్పాలా? నువ్వు చెప్పినంత మాత్రం నాకు తెలీదా? మరి ఇంకే, ఆ ఘనకార్యం ఏదో నేను నోటితోనే విందామని. నీకు అనవసరం. నీకేమిటో అంత అవసరం? ఒంటరి వాణ్ణి, వయసులో ఉన్నవాణ్ణి. ఆహా, అయితే మీ ఆవిడ కూడా ఒంటరిది, వయసులో ఉన్నదే కదా. ఇదే ఆలోచన ఆవిడికి వస్తే? You idiot! నాకు కావాల్సిన సమాధానం సూటిగా చెప్పు. నేను మగవాణ్ణి. ఆహా, అర్థమైంది కదా? You can get out.
ఏమండి ఏమండి, తొందరగా రండి.
ఏమిటే?
మన శివరాంకి ఆడపిల్ల పుట్టింది.
అలాగా, very good very good, congratulations mister Sivaram.
అదేమిటయ్యా, మహాలక్ష్మిలాగా ఆడపిల్ల పుడితే మొహం అలా పెట్టావేంటి?
చూడు చేయేలా పెట్టాడు. మన వాడికి ఆ పిల్ల పెళ్లి జ్ఞాపకం వచ్చి ఉంటుంది. ఖర్చుల పట్టి ఇప్పటి నుంచే బుర్రలో ఎర్రని తిరుగుతూ ఉంటుంది. వరద, ఆ పైవాడికి ఎవరికి ఏమివ్వాలో బాగా తెలుసు. ఖర్చంటే కంగారు పడే ఈ శివరామికి ఆడపిల్లనిచ్చి దుష్ట శిక్షణ చేశాడు. ఆహా కృష్ణ, తెలియగతరమా నీలీలా.
ఆపండి ఆపండి ఆపండి, చాలు, పదండి లోపలికి
తెలి మిస్టర్ శివరాం, నా పాట వినే కదే నువ్వు మోహించింది.
వెళ్ళండి. అలాగే అలాగే వెళ్ళండి. చూడు శివరాం, నువ్వు వెంటనే బయలుదేరి తల్లి బిడ్డను చూసిరా.